యువకుల్లో స్నేహపూర్వక వాతావరణం నెలకొల్పేందుకు ఆటల పోటీలు దోహదపడతాయని, రాజకీయాలకు అతీతంగా ఆటల పోటీలను నిర్వహించడం, ప్రోత్సహించడం శుభ పరిణామమని టీడీపీ ముత్తుకూరు మండల అధ్యక్షుడు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం కోళ్లమిట్ట గ్రామంలో తిన్నెలపూడి సిద్దయ్య ఆధ్వర్యంలో విజయవంతంగా ముగిసిన సంక్రాంతి క్రికెట్ పోటీల విజేతలకు బహుమతుల ప్రదానం జరిగింది. టీడీపీ మైనార్టీ నాయకులు షేక్ అబ్దుల్ షఫీవుల్లా, తెలుగు యువత నాయకులు యదనపర్తి శ్యామ్కుమార్ రెడ్డి, శేఖర్ రెడ్డి తదితరులతో కలిసి రామ్మోహన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ క్రికెట్ పోటీల్లో మొదటి బహుమతి సాధించిన అంబేద్కర్ లెవెన్స్ ఈపూరు వెంకన్నపాలెం జట్టుకు ప్రథమ బహుమతి, సిద్ధు లెవెన్స్ కోళ్లమిట్టు జట్టు రెండవ బహుమతి సొంతం చేసుకోగా, తిన్నెలపూడి సిద్దయ్య సౌజన్యంతో మొదటి బహుమతి 25,000 రూపాయలు, రెండో బహుమతి 10,000 రూపాయల నగదును, ట్రోఫీని క్రీడాకారులకు అందజేశారు. అనంతరం నాయకులు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టోర్నమెంట్ ఆర్గనైజర్లు విజయ్, తేజ, సందీప్, టీడీపీ నాయకులు ప్రసాద్, కాదర్, బాషా తదితరులు పాల్గొన్నారు.
క్రికెట్ పోటీలు ఫైనల్ కప్ అందుకోబోతున్న వారందరికీ కూడా నా అభినందనలు. ఇది ముఖ్యంగా ఈ క్రీడా పోటీలు ఎందుకు పెట్టుకుంటామంటే, ప్రతి ఒక్కరు కూడా మన పండగలప్పుడు ఖాళీ సమయాల్లో ఇతర వ్యసనాలకు బానిస కాకుండా క్రీడా స్ఫూర్తిని అలవరించుకొని రాబోయే జీవితంలో ఒడిదుడుకులు తట్టుకొని ఏ సమస్య వచ్చినా కూడా తట్టుకొని మేము నిలబడతాం అనే దానికంటే గెలుపు ఓటములు కూడా రెండింటిని కూడా సరిసమానంగా చూసి క్రీడా స్ఫూర్తిని పెంపొందించుకునే దానికోసం మనం ఈ ఆటల పోటీల్ని నిర్వహిస్తాం. దీనికి ముఖ్య ఉద్దేశం అది. దీంట్లో మన మండలానికి క్రీడా పోషకుడైన తిన్నెలపూడి సిద్దయ్య గారు ఈ క్రికెట్ పోటీల్ని నిర్వహించడం చాలా ఆనందదాయకం. ఈయన గత సుమారు 10 సంవత్సరాల నుంచి క్రీడా పోటీలు నిర్వహిస్తున్నారు. అందులో ముఖ్యంగా క్రికెట్నే ప్రోత్సహించడం మాకు కొంత ఇబ్బందికరమే. అన్ని క్రీడలను కూడా ప్రోత్సహిస్తూ కబడ్డీ ఉంది, తర్వాత వాలీబాల్ ఉంది, తర్వాత మిగతా ఏ అయితే ఉన్నాయో అన్నింటిని కూడా ప్రోత్సహిస్తే బాగుంటుంది. ఓన్లీ క్రికెటే కాదు, మన భారతీయ క్రీడా పోటీలు చాలా ఉన్నాయి. వాటన్నిటిని కూడా రాబోయే రోజుల్లో మీరందరూ కూడా ఒక్కొక్క క్రీడా జట్టును ప్రోత్సహించుకుంటూ ఆ క్రీడా జట్ల ఆధ్వర్యంలో మన జాతీయ అంతర్జాతీయ స్థాయిలో కూడా మన ముత్తుకూరు మండలం పేరుని మీరు వికసింపజేస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా
సిద్ధయ్య మన గ్రామంలో ప్రోత్సహిస్తుంటాడు యువతని. మరి ఏం చేయాలన్నా యువతకి సపోర్టుగా బాగా ప్రోత్సహిస్తా. దీనికంతా కారణం మన సిద్ధయ్య, మన దొరబాబు టీంకి, దొరవలపాలెం మన కోళ్ళమిట్ట టీంకి, విజయబాబు టీంకి నాకు కృతజ్ఞతలు. మనము మీకు ఈ క్రీడలకి సంబంధించి నా సైడ్ నుంచి మీకు ఎప్పుడు సపోర్ట్గా ఏదైనా అవసరమైతే నా కాడికి రావచ్చు, నేను మీకు సపోర్ట్ చేస్తాను. ఈ మ్యాచ్లు చేయటం అనేది మంచిది. ఓటమి గెలుపు ఎవరికైనా ప్రతి దాంట్లో ఓటమి ఉంటుంది, గెలుపు ఉంటుంది. ఓడిపోయినంత మాత్రాన్నే బాధపడాల్సినంత అవసరం లేదు, గెలిచినంత మాత్రమే అంత మరీ ఎక్కువ ఏం లేదు. ఇంకోసారి ఓడిపోవచ్చు, ఇప్పుడు గెలవచ్చు. అందుకని అందరూ కలిసిమెలిసి ఉండాలి, కానీ దీంట్లో ప్రత్యర్థులుగా చూసుకోకూడదు. మనం అందరం కలిసిమెలిసి ఉండాలా. ఇటువంటి కార్యక్రమాలు ఎక్కువ చేయాలని నా కోరిక. ఇంతటితో మీకు అందరికీ నా కృతజ్ఞతలు.
అది ఒక స్థాయి దాటడం అనేది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది అవతలాలకు కూడా. అదొకటి కొంచెం గమనించుకోవాలి. అలాగే చాలామంది యూత్ను మనం చూస్తూ ఉంటాం. యువత ఎలా చేస్తుందంటే ఈ యొక్క ఎంజాయ్మెంట్ అంటే మత్తుకు బానిస, అలాగే ఈ యొక్క వ్యసనాలకు బానిస అయ్యి ఆ రకంగా అదే మన ప్రపంచం అనుకొని, అదే ఒక ఆనందం అనుకొని దాంట్లోనే ఈ యొక్క మునిగి తేలుతూ ఉంటారు. సో ఇక్కడ యువతకి నేను చెప్పుకునేది ఏంటంటే, నా వైపు నుంచి చిన్న సలహా అనుకుంటారో ఇంకా ఏ రకంగా రిక్వెస్ట్ అనుకుంటారో, ప్రతి దాంట్లోనూ ఆనందం ఉంటుంది. ఇలా టోర్నమెంట్ ఆడడం కానీ, ఇంకేదన్నా గేమ్స్ ఆడడం కానీ, ఇలాంటి ప్రతి దాంట్లో కూడా ఆనందం మీకు ఉంటుంది. అట్లా వదిలేసి మనం ఒక ఈ యొక్క డ్రింకింగ్లోనో లేకపోతే ఇంకేదన్నా వ్యసనాలు మత్తుల్లోనో ఈ యొక్క ఆనందాన్ని ఒంటరిగా ఎత్తుక్కుంటారు దాన్ని అయితే. ఇదేంటంటే టీంతో మనం ఒక నలుగురితో కానీ 10 మందితో కానీ ఉంటుంది. ఇది ఇచ్చే ఉత్సాహం కానీ, ఇది ఇచ్చే ఆనందం కానీ మిగతా ఏది కూడా ఇవ్వదు. మీకు తెలుస్తుంది ముందు ముందు. అలాగే ఈ యొక్క గొడవలు అనేవి కూడా కొంచెం మీరు తగ్గితే నా వైపు నుంచి కూడా నేను కూడా ఆనందపడతాను. ఎందుకంటే ఈరోజు మనం గొడవ పడతాం, గొడవలో అవతల ఉండే వాళ్ళు ఇచ్చారో వాళ్ళ వైపు వెళ్ళడం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, అలాగే మీరు వాళ్ళ చేత కోచింగ్ ఏదో ఒకటి తీసుకోవడం, తర్వాత ఈ రకంగా మళ్ళీ మీరు తర్వాత ఒక 10 రోజుల తర్వాత మీరు నేను చూస్తూ ఉంటాను, 10 రోజుల తర్వాత మళ్ళీ అందరూ కలిసిపోతూ ఉంటారు. ఇంత మాత్రం దానికి మీరు ఆ యొక్క టైంలో తొందరపడి గొడవ పెట్టుకొని కొట్టుకోవడం, గొడవలు ఆడుకోవడం అలాంటిది అనేది అయితే కొంచెం మీరు దూరం పెట్టడం మంచిది. అలాగే ఏదన్నా ఉన్నా ఇలాంటి వాటిల్లో టీమ్గా ఏదన్నా చేసుకుంటూ, ఏదన్నా ఆడుకుంటూ, ఆట పోటీలు ఇలా పెట్టుకుంటూ వీటి వాటికైతే మా సైడ్ నుంచి, మన పార్టీ సైడ్ నుంచి కూడా మీకు ఎప్పుడు కూడా, మండలం సైడ్ నుంచి కూడా మీకు ఎప్పుడు కూడా సపోర్ట్ ఉంటుంది. ఇదే రకంగా ప్రతి సంవత్సరం కూడా మేము ఆర్గనైజ్ చేయడానికి, ఇప్పుడు నేను సింగిల్గా చేశాను, ఈసారి నుంచి కూడా ఇంకొంచెం గట్టిగా పెద్ద మొత్తంలో చేస్తాము దాన్ని. అలా చేసి దీన్ని ఇంకొంచెం పై స్థాయికి కూడా తీసుకెళ్తాం. ఇప్పుడు 13 టీంలు వచ్చాయి, ఈసారి 50 టీముల వరకు అవ్వాలని గట్టిగా కోరుతున్నాం. సో నా సైడ్ నుంచి మాత్రం అదొక్క రిక్వెస్ట్ మీకు, ఆనందం అనేది మీరు క్రీడలో కూడా ఎదుర్కోండి, ఒక దాంట్లోనే కాకుండా. అది ఇచ్చే ఆనందం 5 నిమిషాలు 10 నిమిషాలు ఆ రోజు వరకు, ఇది ఇచ్చే ఆనందం మిమ్మల్ని ముందు వరకు ఈ సంవత్సరం 2 సంవత్సరాలు 10 సంవత్సరాల వరకు మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది. అదొకటి నా సైడ్ నుంచి సలహా. అలాగే ఈ యొక్క
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్.